కాంతి కిరణమా, calvary tejama.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. కొద్ది సమయం మనము శ్రేష్టమైన దేవుని మాటలను ధ్యానం చేద్దాం. మానవుని యొక్క జీవితంలో రాకూడనిది, ఉండకూడనిది, జీవితాలని పతనం చేసేది, మంచిగా ఉన్నవారిని విడగొట్టేది, కుటుంబాలని కూల్చివేసేది, కాల్చివేసేది కలహము, అనగా గొడవలు, తగవులు. యేసుప్రభులు వారి లోకానికి వచ్చి శాంతిని, సమాధానాన్ని, ప్రేమను మనకు పంచినాడు. శత్రువుల్ని కూడా క్షమించమన్నాడు, ప్రేమ చూపించమన్నాడు. మానవుని యొక్క మనసు అలాంటిది కాదు గనుక అపవాది యొక్క మనసు ధరించుకొని ఏదొక విషయంలో, ఏదొక విధానంలో, కుటుంబంలో కావచ్చు, బయట కావచ్చు, సమాజంలో కావచ్చు, సంఘములో కావచ్చు, ఎక్కడ చూసినా కలహాలు, గొడవలు మనం చూస్తున్నాం. భార్యాభర్తలకు మధ్య గొడవలు కాపురాన్ని కూల్చివేస్తున్నాయి. తండ్రి కొడుకుల మధ్య గొడవలు, తల్లి కూతుర్ల మధ్య గొడవలు కుటుంబాలని చీల్చివేస్తున్నాయి. అత్తాకోడల మధ్య గొడవలు జీవితాల్ని పాడు చేస్తున్నాయి, వేదనలకి గురి చేస్తున్నాయి. లోకమంతా గొడవలే. పార్టీల గొడవలు, నాయకుల గొడవలు, కులాల గొడవలు, మతాల గొడవలు, ఇలా రకరకాల గొడవలతో ఈ ప్రపంచము కొట్టుమిట్టాడుతూ ఉంది. నేటి దినాల్లో దేశ దేశాలు కూడా గొడవలు పడుతున్నాయి ఏదొక విషయం కొరకు. ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. అందులో ఏ అన్యం పుణ్యము ఎరుగని అమాయకు ప్రజలు కూడా బలైపోతున్నారు వీళ్ళ యొక్క కలహాలకు, గొడవలకు. నాయకుల యొక్క గొడవలకు, నాయకుల యొక్క కలహాలకు అమాయకు ప్రజలు బలైపోతున్నారు పార్టీ పిచ్చితో. ఇలా రకరకాల విషయాల్లో ఒకరి మీద ఒకరు గొడవలు పెట్టుకొని, కక్షలు పెట్టుకొని, కలహాలు రేపుకొని చంపివేయబడుతున్నారు. జీవితాలు వేదనకరంగా మార్చబడుతున్నాయి. నా దేవుని బిడ్డలారా, ఈ కలహాలు ఎందుకు? ఈ కలహాలు లేకుండా మానవుడు బ్రతకలేడా? అసలు ఈ కలహాలు ఎందుకు వస్తాయి? ఈ కలహాలు జయించాలి అంటే ఎలా? కొద్ది సమయం మనము దేవుని వాక్యము ద్వారా తెలుసుకుందాం. వాక్యములో ఈ కలహముల గురించి, గొడవల గురించి, గొడవలు ఎందుకు వస్తాయో కూడా స్పష్టంగా రాయబడింది. ఆ మాట మనం చదువుదాం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 18వ వచనంలో రాయబడిన మాటను చదువుదాం. కోపోద్రేకియగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదమును అణచివేయును. దేవుని స్తోత్రాలు.
ఈ కలహమునకు, గొడవలకు, కుటుంబములో తగాదలకు ప్రధానమైన కారణం ఏమిటంటే కోపం. బైబిల్ అంటది, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము. లోకములో ఒక సామెత మనం వింటాము, తన కోపమే తనకు శత్రువు. ఈ కోపము ద్వారా చాలామంది జీవితాలు పతనం చేసుకున్నారు. క్షణిక ఆవేశముతో చాలామంది ఇతరులకు అన్యాయము చేసి వారు అన్యాయం అయిపోయినారు. అసలు మెయిన్ తగాదలకు కారణం ఏమిటంటే కోపం. ప్రతి మనిషిలో సహజంగా కోపం ఉంటుంది. కొంతమంది ఆ కోపాన్ని అణుసుకుంటారు, కొంతమంది ఆ కోపాన్ని వెంటనే బయట పెడతారు. ఎవరైతే దీర్ఘశాంతము కలిగి ఉంటారో, అంటే కోపం రాదని చెప్పట్లా, ఏదో ఒక సందర్భంలో మనిషి కోపం వస్తుంది. బైబుల్ చెప్తుంది, ఆ కోపాన్ని అణుసుకోగలిగిన వాడే దీర్ఘశాంతము కలిగిన వాడు. కొంతమంది అంటారు, ఎన్నిసార్లు ఎన్నిసార్లు మేము విడిచిపెట్టాలి, ఎన్నిసార్లు మేము భరించాలి అంటారు. దీర్ఘశాంతం కలిగిన వారు ఎన్నిసార్లైనా భరిస్తారు. ఎందుకంటే అవతల మనకు నష్టము కలగకుండా ఉండాలి అంటే, మనం కష్టంలో చిక్కుకోకుండా ఉండాలి అంటే మన కోపమును మనం అణిసివేసుకోవాలి. అదే బైబిల్ చెప్తుంది. కొంతమందికి ఎప్పుడు కోపపడాలో ఎప్పుడు కోపపడకూడదో కూడా తెలియదు. సందర్భము అసందర్భము లేకుండా కోపపడుతుంటారు. చిన్న చిన్న విషయాలకు కోపపడుతుంటారు. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటారు. ఎస్, కలహమునకు ప్రధానమైన కారణము కోపం. ఈ కోపాన్ని నువ్వు అణుసుకోగలిగితే నీకు గొడవలే ఉండవు. నిజంగా మనం మంచివారమైతే, మన నోరు మంచిదైతే, ఇతరులను దూషణకరంగా మాట్లాడకుండా, గర్వంగా మాట్లాడకుండా, మంచిగా మాట్లాడే మనసు మనం కలిగి ఉంటే ఎవరైనా మనల్ని ప్రేమిస్తారు, ఎవరైనా మనల్ని దగ్గరికి తీసుకుంటారు. అందరి మీద గొడవలాడేవారు, చీటికి మాటికి కోప్పడేవారు, ఇతరులను కసిరించుకునేవారు, ఇలాంటి వారు ఎవరన్నా ఉంటే ఎవ్వరు కూడా దగ్గరకు రానివ్వరు, వారి దగ్గరకు వెళ్ళరు. కలహమునకు ప్రధానమైన కారణం ఏమిటంటే కోపము. ఒక వ్యక్తి ఊరుకూరకనే గొడవలు పడుతున్నాడు అంటే, ఒక కుటుంబంలో ఊరుకూరకనే గొడవలు వస్తున్నాయి అంటే దీనికి ప్రధానమైన కారణం ఏమిటంటే వారు కోపగ్రస్తులై ఉన్నారు. ఆ కోపాన్ని విడిచిపెడితే వారి కుటుంబంలో ఆ గొడవలు వెళ్ళిపోతాయి. ఆ కోపాన్ని విడిచిపెడితే ఆ వ్యక్తికి ఆ గొడవలు లేకుండా వెళ్ళిపోతాయి. ఆ కోపాన్ని విడిచిపెడితే అతను మనశ్శాంతిగా బ్రతకగలుగుతాడు. ప్రారంభములో మనం చూస్తే మొట్టమొదటి కలహం ఎవరికి పడిందో తెలుసా? ఇద్దరు అన్నదమ్ములకి.
కయీను, హేబేలు. దేనికి కలహము? ఇప్పుడు కూడా చూస్తున్నాం అన్నదమ్ముల మధ్య గొడవలు, ఆస్తుల దగ్గర, తల్లిదండ్రులు చూసుకునే దగ్గర, కుటుంబంలో వ్యక్తుల దగ్గర ఏదో ఒక గొడవలు. అలాగే ప్రారంభంలో కయీను, హేబేలు ఇద్దరు గొడవపడ్డారు. కయీను హేబేలు మీద గొడవ పడ్డాడు. కయీను పెద్దవాడు అన్న, హేబేలు చిన్నవాడు తమ్ముడు. ఆదాము యొక్క మొదటి సంతానం వారు. అయితే దేవుని బిడ్డలారా, ఎందుకు కయీనుకి కోపం వచ్చింది? హేబేలు మీద ఎందుకు కోపం వచ్చింది? ఆ కోపము గొడవకు దారి తీసింది. వారిద్దరు బలులు అర్పించినారు దేవునికి. కయీనేమో పొలము పంటలు తీసుకొచ్చి ప్రభుకు అర్పణిచ్చినాడు. హేబేలేమో తన గొర్రెల మందలో శ్రేష్టమైన దానిని తీసుకొచ్చి ప్రభుకు బలిచ్చినాడు. కయీను హృదయపూర్వకంగా దేవునికి బలి ఇవ్వలేదు, ఇష్టపూర్వకంగా దేవునికి బలి ఇవ్వలేదు. హేబేలైతే హృదయపూర్వకంగా దేవునికి బలిచ్చినాడు, ఇష్టపూర్తిగా దేవునికి బలిచ్చినాడు. అది దేవునికి నచ్చి హేబేలు అర్పణను దేవుడు అంగీకరించినాడు. మనం కూడా అంతే కదా, ఎవరైతే మనకు ఇష్టంగా ఏదైనా చేస్తారో దాన్ని మనం అంగీకరిస్తాం. తిడుతూ కసిరించుకుంటూ బాధపడుతూ చేస్తే అది మనం అంగీకరించలేము. కాబట్టి దేవుడు కూడా హేబేలు అర్పణను అంగీకరించినాడన్న కోపముతో, ఎవరి మీద కోపం? దేవుని మీద కోపం. లోకములో ఒక సామెత ఉంది, అత్త మీద కోపము దుత్త మీద చూపించినట్లు. కోడలు దుత్తెత్తుకొని వస్తుంది, నీళ్ళ దుత్త, అత్త ఏదో గొనుగుతుంది, ఆమెనేం చేయలేక ఆ దుత్త పగలగొట్టేసిందట. అలా ఉంటుంది. చాలామందిని మనం చూస్తున్నాం, కుటుంబాల్లో సెల్ ఫోన్లు పగలగొట్టేవాళ్ళు కోపముతో, టీవీలు పగలగొట్టేవాళ్ళు, కొన్న వస్తువులు పగలగొట్టుకునేవారు, కష్టపడ్డ కష్టార్జితాన్ని పాడు చేసుకునేవాళ్ళు. కోపముతో భార్య తలకాయ పగలగొడతాడు, మళ్ళీ ఆటోలు ఎక్కించుకొని నేరుగా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. తలకాయ పగలగొట్టడం ఎందుకు, హాస్పిటల్కి తీసుకెళ్ళి కట్లు కట్టించడం ఎందుకు? వారి కోపం వారికి శత్రువు. ఒక్కొక్కరికి మరీ కోపం ఎక్కువైపోతే వాళ్ళ చెయ్యి వాళ్ళే కొరుక్కుంటారు, తలకాయ గోడకేసి పొడుచుకుంటారు. తట్టుకోలేని కోపం. ఈ కోపం మానవ జీవితాన్ని పతనం చేస్తుంది, కుటుంబాలను పాడు చేస్తుంది, హత్యలకు దారితీస్తుంది, ఆత్మహత్యలకు దారితీస్తుంది. కలహాలు విడిచిపెట్టాలి, ఆ కోపాన్ని మానుకోవాలి. నా దేవుని బిడ్డారా, కయీను కోపం వచ్చిందట ఎవరి మీద? హేబేలు మీద. పొలములో ఉన్నప్పుడు ఇద్దరు గొడవ పడ్డారు. ఒకవేళ ఏం గొడవ పడి ఉంటారు? కయీను వెళ్ళి హేబేలుని అడుగుంటాడు, నా అర్పణను దేవుడు అంగీకరించలేదు, నీ అర్పణను దేవుడు అంగీకరించినాడు ఎందుకని? నువ్వేమన్నా మంచివాడివా? నాకంటేమన్నా మంచివాడివా? నాకంటేమన్నా తెలివి కల్లవాడివా? నువ్వేం గొప్పవాడివా అని ఉండొచ్చు. అప్పుడు హేబేలు, నాకేం తెలుసు, దేవుణ్ణి అడుగు, ఆయన ఎందుకు నా అర్పణను అంగీకరించినాడో నా హృదయము దేవునికి తెలుసు అని ఉండొచ్చు.
ఇద్దరి మధ్యలో ఏదో వాగ్వివాదం జరిగి ఉండొచ్చు. ఈ కోపము ఎంత దూరం తీసుకెళ్ళిందంటే దేవుని బిడ్డారా, ఈ కోపము ఎంత దూరం తీసుకెళ్ళిందంటే సొంత తమ్ముడైన హేబెలును కయీను చంపివేసినాడు. ఇది మొట్టమొదటి హత్య ప్రపంచంలో. మొట్టమొదటి హత్య, సొంత అన్నే తమ్ముణ్ణి హత్య చేసినాడు. ఇదే కోపముతో భార్య భర్తను హత్య చేస్తుంది. ఇదే కోపముతో భర్త భార్యను హత్య చేస్తున్నాడు. ఈ కోపముతోనే పిల్లలు తల్లిదండ్రులను హత్య చేస్తున్నారు, తల్లిదండ్రులు పిల్లల్ని హత్య చేస్తున్నారు, అన్నని తమ్ముడు హత్య చేస్తున్నాడు, తమ్ముని అన్న హత్య చేస్తున్నాడు. ఒకరిని ఒకరు చంపుకుంటున్నారు. నాయకులు, అధికారులు, ప్రధానులు, పేదవారి నుంచి పెద్దవారి వరకు ఈ కోపం అణుసుకోలేక, కలహాలను మానుకోలేక ఒకరిని ఒకరు చంపుకుంటున్నారు. ఇది ప్రారంభములో మానవులైన కయీను హేబెలు మధ్య జరిగింది. కయీను యొక్క కోపము హేబెలుని చంపివేసింది. ఆ గొడవ, ఆ కలహము సొంత తమ్ముణ్ణి చంపేటట్లు చేసింది. నా దేవుని బిడ్డారా, ఈ జీవితం దేవుడిచ్చింది. మనమెవరం ప్రాణం తీయటానికి, మనమెవరం ఇతరుల్ని కొట్టడానికి, మనమెవరం ఇతరుల్ని తిట్టడానికి? ఈ గొడవల ద్వారా జీవితాలు పాడు చేసుకుంటున్నాం మనం. కలహానికి కారణం ఏమిటంటే కోపం. నీ కోపమే నీకు శత్రువు అయిపోతుంది. ఒక తండ్రి కొత్తగా కారు కొన్నాడట. ఆ పిల్లవాడు కారు దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉన్నాడు, చిన్న పిల్లోడు. ఆ తండ్రి కూడా ఎన్నాళ్ళు ఆ కారు కొనాలని ఆశతో ఆశతో ఆ కారు కొన్నాడు. ఇంటి ముందు పెట్టి లోపలికి వెళ్ళిండు. ఆ పిల్లవాడి చేతిలో ఏదో రాయి ఉంటే ఆ రాయి తీసుకొని ఆ కారు మీద గీతలు గీస్తున్నాడట. ఆ దృశ్యాన్ని వాళ్ళ నాన్న చూసిండు. కోపాన్ని తట్టుకోలేకపోయిండు. ఎందుకంటే ఆ కారు అప్పుడే తీసుకొచ్చింది, క్రొత్త కారు, వీడేంటి ఏదేదో గీతలు గీస్తున్నాడు అని చెప్పి, రే అలా గీతలు గీయొద్దు అని చెప్పి ఆయన చేతిలో ఒక ఇనప ముక్కుంటే ఇసిరి పడేసినట్టు కోపం అణుచుకోలేక. కొంతమంది ఉంటారు, బిడ్డలను చూడరు, భార్యను చూడరు, తల్లిదండ్రులను చూడరు, కోపం వస్తే ఎవరినైనా కొడతారు, ఎవరినైనా తిడతారు. అది తగదలనుకున్నాడు. ఆ అబ్బాయి వేళ్ళకు తగిలి ఆ వేళ్ళన్నీ ఇరిగిపోయినాయట. మరలా ఆ పిల్లవాడు ఏడుస్తూ ఉంటే పరుగు పరుగునొచ్చి ఆ పిల్లవాడిని పట్టుకుని, ఏళ్ళు పట్టుకుని అవి రక్తం కారుతుంటే ఆ కారు వైపు చూస్తే అక్కడుందంట "I love you my daddy" అని. ఆ దృశ్యాన్ని చూసి చాలా సలించిపోయిందట. అయ్యా, నా కోపము ఎంత బాధ పెట్టింది అని చెప్పి మరలా ఆయన పిల్లవాడిని తీసుకొని ఆ పిల్లవాడిని చూపించడానికి వెళ్ళిండట. నా దేవుని బిడ్డలారా, కోపము అన్నది మానవ జీవితాన్ని పతనం చేస్తుంది. క్షణికావేశం. నేడు క్షణికావేశములో కోపముతో తీసుకునే నిర్ణయాలు ఎన్నో జీవితాన్ని పాడు చేస్తుంది, ఎన్నో గొడవలకి కారణమవుతుంది, ఎన్నో కుటుంబాలను నాశనం చేస్తుంది. కాబట్టి కలహమునకు ప్రధానమైన కారణం ఏమిటంటే కోపం. కోపం వచ్చినప్పుడు దాన్ని అణుసుకోవడం నేర్చుకోవాలి. కోపం వచ్చినప్పుడు దాన్ని ఆపివేయటం నేర్చుకోవాలి. ఒక లాయర్ గారి దగ్గరికి వెళ్ళిందంటే ఒక స్త్రీ, అయ్యా ఆయనతో నేను కాపురం చేయలేను, ప్రతిరోజు ఏదో ఒక గొడవ, ఏదో ఒక గొడవ, నాకు విడాకులు కావాలని అడిగిందట. ఆయన వాళ్ళకు దగ్గరవాడు. ఆయన అన్నాడట, సరేనమ్మా విడాకులు తీసుకుందు, కానీ ఒక నెల నేను చెప్పినట్లు చెయ్యి, అప్పుడు కూడా నీకు ఇది ఆలోచన ఉంటే తప్పకుండా విడాకులు తీసుకుందాం అని చెప్పిండట. ఏం చేయాలంటే, మీ ఆయన డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత నీవు నోట్లో నీళ్లు పోసుకో, ఆయన పడుకున్న తర్వాత ఊసేసే అన్నాడట. ఇదేదో మంత్రం అనుకుంది ఆమె. ఇక అలాగే ఆయన చెప్పినట్లుగా ఆ రోజు వాళ్ళ ఆయన డ్యూటీ నుంచి రాగానే నోట్లో నీళ్లు పోసుకొని అలాగే ఉందట. వాళ్ళ ఆయన గారు ఒక మాట చెప్పిండట, ఎట్టి పరిస్థితులు కూడా ఆయన పడుకు నిద్రపోయేంత వరకు ఆ నీళ్లు పోయకూడదని. సరే నేను చెప్పింది, ఆ సూత్రాన్ని పాటిస్తుంది. ఆయన వచ్చిండు, ఏదో గొనుగుతున్నాడు, సనుగుతున్నాడు, కోప్పడుతున్నాడు. మగడు ఆ ఉద్యోగం ఈ ఉద్యోగం, ఆ సిరాకులు పరాకులు ఏదో గొనుగుతూ సనుగుతున్నాడు. ఇవి మాట్లాడదాము రోజుట లేదన్నా ఎదురు సమాధానం చెప్దామంటే నోట్లో నీళ్ళున్నాయి. లాయర్ గారు చెప్పిన సూత్రము పాటించింది అవుతుంది, అందుకని కాముగుందట అని గొనిగి సనిగి గొనిగి సనిగి పడుకున్నాడు. ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, ఏంటి రోజు నా భార్య నేను ఒకటంటే రెండు అనేది ఈరోజు మౌనంగా ఉన్నదని. మరుసటి రోజు కూడా అదే జరిగింది. ఒక 10 రోజులు అలాగే జరిగింది. ఆమె ఏం మాట్లాడట్లేదు. ఆ రోజు నుంచి భర్త పశ్చాత్తాపడి, నా భార్య ఎంత మంచిది, నేనే పనికిమాలిన వాణ్ణి, నేనే దుర్మార్గుణ్ణి, నేను ఎన్ని తిట్టినా కానీ మౌనంగా ఉంటుంది, ఆమె మారిపోయింది, అటువంటి ఒక మంచిదాన్ని నేను అనడము మంచిది కాదు అని చెప్పి ఆ రోజు నుంచి ఆమెను ప్రేమగా చూసుకోవటం మొదలుపెట్టిండట. ఆమెకి ఏం కావాలో అవి అడగకుండానే తెచ్చేస్తున్నాడట. ఆమె కూడా ఆశ్చర్యం వేసింది, ఏంటి మా ఆయన ఇలా మారిపోయినాడని. ఇక నెల రోజుల తర్వాత ఒకరోజు లాయర్ గారే ఈమె కనపడి, ఏంటమ్మా నెల రోజుల తర్వాత వస్తానన్నావు కదా, రాలేదేంటంటే ఆమె అన్నదట, ఇప్పుడు మాకు అవసరం లేదు లాయర్ గారు అన్నదట. ఎందుకమ్మంటే, ఏమో తెలియదు కానీ నువ్వు చెప్పిన ఆ సూత్రాన్ని పాటించినాను, మా ఆయన నన్ను భలే చూసుకుంటున్నాడు అప్పటి నుంచి అన్నదట. అప్పుడు లాయర్ గారు అన్నాడట, సూత్రం ఏమీ లేదమ్మా, ఆయన ఒకటంటే నువ్వు రెండు అంటున్నావు కాబట్టి మీ ఇద్దరి కోపాలు గొడవలకు దారితీస్తున్నాయి, కొట్లాటలకు దారితీస్తున్నాయి. ఎవరో ఒకరు ఓర్చుకుంటే, ఒకరు కోప్పడ్డప్పుడు ఇంకొకరు ఓర్చుకుంటే, ఒకరు కోప్పడ్డప్పుడు ఇంకొకరు సహించుకుంటే ఆ గొడవ అంతటితో ఆగిపోద్ది. కాబట్టి ఈ గొడవలకు కారణం ఏమిటంటే మీలో కోపం. ఇప్పుడు నువ్వేం చేసినావు, ఆయన ఏం మాట్లాడినా మౌనంగా ఉన్నావు.
అప్పుడు ఆయన మనసు ఏమైపోయింది? నేను ఎన్ని మాట్లాడినా మౌనంగా ఉన్నది అంత మంచిదని నేను అనకూడదని ఆయన కూడా నీ మీద ప్రేమ చూపిస్తున్నాడు. కాబట్టి ఇంతవరకు మీ గొడవలకు కారణం ఏమిటంటే మీ కోపాలు, ఒకరికొకరు ఎదురు మాట్లాడుకోవటం, సనగటం, గొనగటం, ఒకరంటే ఒకరు ఓర్చుకోకపోవటం. సరేలా భర్తే కదా అన్నాడు అని భార్య ఓర్చుకోదు. నన్నంటవా, నువ్వేమైనా గొప్ప, నేనేమైనా తక్కువ అని ఎదురు తిరుగుతుంది. సరే భార్య తెలియకేదో అన్నదని భర్త ఓర్చుకోలేడు, పిల్లలు ఓర్చుకోలేరు. అమ్మే కదా నానే కదా అంటే అన్నారని ఓర్చుకోలేరు. కనీ పెంచి పోషించిన తల్లిదండ్రుల మీద తిరగబడతారు. కోపం, కోపం. ఆ కోపాన్ని అణుచుకోకపోతే నీ జీవితం పతనం అయిపోద్ది. ఇంకొకటి గొడవలకు కారణం ఏమిటో తెలుసా? ఒకటి కోపము. ఇంకొక మాట చదువుదాం సామెతల గ్రంథంలో. సామెతల గ్రంథము 26వ అధ్యాయము 20వ వచనములో ఇలా రాయబడింది: కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేని ఎడల జగడము చల్లారును. ఇప్పుడు అగ్ని మండుతూ ఉంది. అగ్ని ఆరిపోవాలంటే ఏముండకూడదు? కట్టెలు ఉండకూడదు. మనం కట్టెలు పెట్టే కొంది అగ్ని మండుతూ ఉంటుంది. ఎన్ని కట్టెలు వేస్తే ఎంత కాలం వేసినా అది మండుతూనే ఉంటుంది కట్టెలు వేసే కొంది. కొన్ని గొడవలు తొందరగా పోవు, పెరుగుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి రోజు రోజు. కారణం ఏంటి తెలుసా? కొండెగాడు. కొండెగాడు అంటే అక్కడ మాట ఇక్కడ, ఇక్కడ మాట అక్కడ చెప్పేవాళ్ళు. కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోద్ది, ఈ కొండెగాడు లేని ఎడల జగడం సల్లారిపోద్ది. ఆయన పనికి వెళ్ళి వస్తాడు, డ్యూటీకి వెళ్ళి వస్తాడు, కూర్చొని చెబుతుంది వాళ్ళ అత్త మీద, ఇలా అన్నదయ్యా, అలా అన్నదయ్యా, ఇలా గొనిగిందయ్యా, ఇలా సనిగిందయ్యా అని. ఈయనకి ఎక్కడ లేని రోషం వస్తుంది, తల్లి మీద తిరగబడతాడు. వీళ్ళే కొండెగాళ్ళు. లేదంటే తల్లి చెబుతుంది, మీ భార్య ఇలా అన్నదరా అలా అన్నదరా అని లేనిపోయిన అబద్ధాలు భార్య భర్తలు కొట్టుకుంటారు. వీళ్ళే కొండెగాళ్ళు. స్నేహితులు మన మధ్యలో ఉండి నిన్ను పలానాడు ఇలా అన్నాడు, నిన్ను పలానా ఇలా అన్నది అని చెప్పి గొడవలు గొడవలు పెడుతుంటారు. కొన్ని గ్రామాల్లో గొడవలు చూస్తుంటాం, పార్టీలో గొడవలు చూస్తుంటాం. వాళ్ళు మంచిగుంటారు, ఎవడో ఒకడు వచ్చి గొడవ లేపుతాడు, వాడిని బట్టి అందరూ వెళ్ళి తన్నుకుంటారు. కొండగాళ్ళు గొడవలు పెట్టేవారు. లేఖనాల్లో అబ్రహాం ఆశీర్వదించబడ్డాడు, లోతు నాశనం అయిపోయినాడు. లోతు నాశనం అయిపోవడానికి కారణం ఏమిటంటే అబ్రహాము లోతు విడిపోయినారు. అబ్రహాము లోతు విడిపోవడానికి కారణం ఏమిటంటే కలహము, గొడవ. ఎవరికి గొడవ? అబ్రహాముకు లోతుకి గొడవ ఏమి లేదు, ఆస్తి తగాదలు ఏమి లేవు. అబ్రహాము భార్యకు లోతు భార్యకు గొడవలు ఏమి లేవు.
గొడవలు ఎక్కడ స్టార్ట్ అయినాయో తెలుసా? అదే చెప్తున్న దేవుని బిడ్డారా, కొంతమంది వేరే వేరే గొడవలు కూడా వీళ్ళు తగిలించుకుంటారు. మా ఓడిని అన్నవా, అది న్యాయమా అన్యాయం అని చూడరు. మనోడు తప్పు చేసినా మనోడు పక్షంగా వీళ్ళు మాట్లాడతారు, మా వాడు అలా చేయడు, మంచోడని. చాలా తప్పు. వేరు వేరు తగాదలు తగిలించుకుంటారు. ఎవరన్నా గొడవాడుకుంటుంటే వెళ్ళి, అయ్యా ఇది మంచిది కాదు, ఇది పద్ధతి కాదు, మీరు ఇలా మాట్లాడుకోకూడదు, ఇలా చేయకూడదు అనాలి. కొంతమంది సపోర్ట్ ఇస్తారు, ఏయ్ మా వాడిని అంటవా, మా అమ్మాయిని అంటవా, చంపేస్తాం, కొట్టేస్తామని. వీళ్ళే కొండగాలు, గొడవను తగ్గించరు, పెంచుతూ ఉంటారు, వీళ్ళు పెంచుతూ ఉంటారు. అబ్రహాముకు లోతుకి గొడవేముంది? అసలు కలహమేముంది? బైబిల్ రాయబడింది, ఎవరికి గొడవ తెలుసా? అబ్రహాము పశువుల కాపర్లకు, లోతు పశువుల కాపర్లకు. అసలు గొడవ ప్రారంభమైంది అబ్రహాము లోతు దగ్గర కాదు. వాళ్ళిద్దరు విడిపోవటానికి కారణము అబ్రహాము లోతు భార్యల గొడవ కాదు. నేటి దినాలు అన్నదమ్ములు విడిపోవటానికి కారణము వాళ్ళు వివాహం చేసుకున్న భార్యలు. అన్నదమ్ములకు ప్రేమ ఉంటుంది, ఒక తల్లి గర్భంలో పుట్టిన వాళ్ళు కదా, ప్రేమ ఎందుకు చచ్చిపోద్ది? చచ్చిపోయేటట్టు చేస్తారు వచ్చిన వాళ్ళు. తండ్రి మీద ప్రేమను పోగొడతారు, తల్లి మీద ప్రేమను పోగొడతారు, అన్న తమ్ముల మీద ప్రేమను పోగొడతారు. వాళ్ళే భర్తను స్వాధీనం చేసుకుంటారు, నాకే సొంతం అన్నట్టు ఉంటారు. మొదట వాళ్ళే కదా. ఏదో సామెత ఉన్నట్టు ముందొచ్చిన చెవులు కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడని. మొదట తల్లిదండ్రులు కదా, తర్వాత అన్నదమ్ములు కదా, ఆ తర్వాతే కదా భార్య. నా దేవుని బిడ్డరా, ఎవరి గొడవ ఎవరికి తగులుకుంది? పశువుల కాపరుల గొడవ అబ్రహాము లోతు దాకొచ్చేసింది. అబ్రహాం మంచోడే, లోతు మంచోడే, అబ్రహాం భార్య మంచిదే, లోతు భార్య కూడా గొడవ లేదు. అది కుటుంబ గొడవ కాదు, బయట పశువుల కాపర్ల గొడవ. మేత మేపుకునే దగ్గర గొడవ అయి ఉండొచ్చు, పశువుల్ని ఉంచే దగ్గర గొడవ అయి ఉండొచ్చు. ఈ కలహము ఎంత దూరం తీసుకొచ్చిందంటే అబ్రహాము లోతు విడిపోయేటట్లు చేసింది. అంతే కదా, చిన్న చిన్న గొడవలు అన్నదమ్ములు పక్క పక్కన ఇల్లు కట్టుకుంటారు, ఇద్దరు మాట్లాడుకోరు. కారణం ఏంటంటే అన్నదమ్ముల మధ్య గొడవ కాదు అది, ఇంట్లో ఉన్న ఆడోళ్ళ మధ్య గొడవ. తల్లి కొడుకు మాట్లాడుకోరు, తండ్రి కొడుకు మాట్లాడుకోరు, ఇంట్లో వాళ్ళు తీసుకొచ్చిన గొడవ అది. బంధాలను విడగొడుతున్నారు, ప్రేమల్ని చల్లారుస్తున్నారు, చంపేస్తున్నారు. పూర్వపు దినాల్లో ఉమ్మడి కుటుంబాలు కలిసి ఉండేవాళ్ళు, ఎంతమంది ఉండేవాళ్ళు ఆ కుటుంబాల్లో. ఆ ఓపిక, ఆ ఒద్దిక, ఆ ప్రేమ, ఆ అభిమానం ఇప్పుడు ఎక్కడుంది? పెళ్ళి కాగానే విడిపోతున్నారు, ఎవరికి వారే యమునా తీరే. గొడవలు, కక్షలు.
కుటుంబాలు విభేదాలు, పక్క పక్కన ఇల్లు కట్టుకుంటారు, ఒకరికొకరు మాట్లాడుకోరు, శత్రువులుగా ఉంటారు. పక్క పక్కనే బార్డర్లో అటు ఇటు బార్డర్ కట్టుకుని శత్రువులుగా ఉంటారు. వాళ్ళ ముఖం వీళ్ళు చూడరు, వీళ్ళు ముఖం వాళ్ళు చూడరు. అన్నదమ్ములే, రక్త సంబంధులే, ఒక ఇంట్లో వారే. కలహము, గొడవ. నా దేవుని బిడ్డారా, అబ్రహాము లోతుల మధ్య గొడవ ఏం జరిగింది? లోతు విడిపోయినాడు. తెలియక సొదొమ గొమొర్రా పట్టణం బాగుందని వెళ్ళినాడు. సొదొమ గొమొర్రా పట్టణం యొక్క పాపములు చిక్కుబడ్డాడు, శాపములు చిక్కుబడ్డాడు. అబ్రహాము అయితే బాగానే ఉన్నాడు, కానీ లోతు యొక్క కుటుంబము సర్వనాశనం అయిపోయింది. కారణము పశువుల కాపరులకు మధ్య గొడవలు. ఒకవేళ గొడవ లేకపోతే అబ్రహాము లోతు కలిసి ఉండే వాళ్ళేమో, లోతు జీవితం కూడా ఉన్నతంగా ఆశీర్వదించబడేదేమో. గొడవలు చూడండి, ఆశీర్వదించబడిన వాళ్ళు శపించేటట్లు చేసింది. కొంతమంది దేవుని బిడ్డలే, బాప్తీసం తీసుకున్న వాళ్ళే, బల్లారాధన తీసుకునే వాళ్ళే, కోపం వస్తే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు. అది నోరా మున్సిపాలిటీ ట్యాంక్ అర్థం కాదు. ఎంత మాట వస్తే అంత మాటే. మేము ఆదివారం మందిరానికి వెళ్తున్నాం, బైబిల్ తీసుకుని వెళ్తున్నాం, బల్లారాధన తీసుకుంటున్నాం, ఇదే నోటితో పాట పాడుతున్నాం, ఇదే నోటితో ప్రార్థన చేస్తున్నాం, ఇదే నోటితో వాక్యం చదువుతున్నాం, వాక్యము చెప్తున్నాం, వాక్యము ఈ చెవులతో వింటున్నాము. ఈ నోటితో మేము ఆ మాటలు మాట్లాడొచ్చున్న వివేచన లేకుండా అన్య జనుల కంటే దారుణంగా బూతులు మాట్లాడే క్రైస్తవులు ఉన్నారు. తప్పదు నరకం. కోపము ఎందుకమ్మా అలా మాట్లాడినామంటే కోపమయ్యా, ఎలా అనుసుకోవాలయ్యా, ఎంతకాలము? నా ప్రభు అంటాడు, నీ శత్రువుని క్షమించుము, నీ శత్రువు క్షేమం కోరి ప్రార్థన చేయమన్నాడు. ఇంకెక్కడ వస్తుంది కోపం? నిన్ను తిట్టిన వాళ్ళ కొరకు ప్రార్థన చేయమంటుంది బైబుల్. నిన్ను కొట్టిన వాళ్ళ కొరకు ప్రార్థన చేయమంటుంది బైబుల్. నిన్ను కుడి చెంప కొడితే ఎడమ చెంప చూపించమన్నది బైబుల్. ఆ ఆజ్ఞలు అనుసరించట్లేదు కాబట్టే నేటి క్రైస్తవ్యములో కూడా, సంఘాల్లో కూడా, సేవకుల మధ్యలో కూడా గొడవలు, విభేదాలు, కలహాలు. ఎవరి పని వారు చేసుకోరు, ఒకరి పనిలో ఒకరు వేలు పెడతారు, విమర్శిస్తారు. సేవకులు కూడా యూట్యూబ్లో, టీవీలో ఒకరినొకరు విమర్శించుకోవడమే కోపము, ఆవేశము. వీళ్ళకే ప్రేమతత్వం లేదు. వాక్యం ప్రకటించట్లు ఇప్పుడు యూట్యూబ్లో వాక్యం చెప్పట్ల సేవకులు ఒకరిని ఒకరు తిట్టుకోవడమే సరిపోయింది, తిట్టుకోవడమే. ఆయన్ని వీణ విమర్శించడం, ఈయన ఆయన విమర్శించడం. ఆయన చెప్పింది సరైన సబ్జెక్టు కాదు, ఈయన చెప్పింది సరైన సబ్జెక్టు కాదు, నేనే గొప్ప సేవకుణ్ణి, నేనే మేధావిని, ఇదే సబ్జెక్టు. కానీ ఆత్మలకు ఉపయోగపడే ఆత్మ సంబంధమైన వాక్యాలు ఇప్పుడు ఎవరు చెప్పట్లా. ఈ యూట్యూబ్లో చూసేవాళ్ళు కూడా వీళ్ళే చూస్తున్నారు. ఆత్మ సంబంధమైన సంగతులు చెప్పి సేవకుల మాటలు వినట్లా, కొట్టుకొని తిట్టుకునే సేవకుల మాటలే వింటున్నారు. వాళ్ళకే వ్యూస్ లక్షల్లో వస్తున్నాయి. అంటే వీళ్ళకు కూడా ఇదే కావాలి కాబట్టి కలహాలే కావాలి, గొడవలే కావాలి. క్రైస్తవ్యం కూడా ఎంత దారుణాతి దారుణంగా మారిందో చూడండి. సంఘాల గొడవలు, మందిరాల గొడవలు, పరిచర్యల గొడవలు, పాటల పాడే దగ్గర గొడవలు, ఇలాగా నా దేవుని బిడ్డారా, ఈ గొడవలకు రెండో కారణం ఏంటంటే ఎవరో ఒకరి ద్వారా గొడవలు, ఎవరో ఒకరి ద్వారా గొడవలు. లోతు కుటుంబం పతనం అయిపోయింది. కారణం ఏంటంటే పశువుల కాపరుల యొక్క గొడవలు.
నేను అంటున్నా, ఆ స్థితి రాకముందే ఆ తగువులు విడిచిపెట్టండి, ఆ కోపాలు మానుకోండి, ఆ గొడవలు విడిచిపెట్టండి. లేకుంటే జీవితాలు పతనమైపోతాయి, జీవితాలు నాశనం అయిపోతాయి. నా దేవుని బిడ్డ, ఎవరి మాట వినొద్దు, ఎవరు చెప్పే ఆలోచనలు తీసుకోవద్దు. నీ గొడవలు పెట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళ మాటలు వినకూడదు. కొంతమంది నిన్ను పలానా ఆయన ఇలా అన్నాడు, పలానా ఆమె ఇలా అన్నది అని చెప్పి చెప్పగానే కోపం పొంగిపోయి ఆవేశంతో వాళ్ళని అడిగిందాకా కడిగిందాకా ఊరుకోరు. నిజంగా అన్నారా లేదని తెలుసుకోవాలి కదా. అబద్ధాలు చెప్తున్నారేమో, గొడవలు పెట్టడానికి చెప్తున్నారేమో. ఎవరి మాటలంటే వాళ్ళ మాటలు వినకూడదు. కట్టెలు లేకపోతే అగ్ని ఆరిపోద్ది. ఈ కొండగాలు ఇంటింటికి తిరిగి అక్కడ మాట ఇక్కడ, ఇక్కడ మాట అక్కడ చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళ మాటలు వింటేనే గొడవలు పెరుగుతుంటాయి. పోయిన గొడవ కూడా మరలా పెరిగిద్ది. ఏంది నిన్ను పలానా ఆయన ఇట్లా అన్నట్టుగా, మొన్న నిన్ను అరిచినట్టుగా తిట్టినట్టుగా, మళ్ళీ నిన్న కూడా అలాగే అన్నాడు అని చెప్తారు. పోయిన గొడవ కూడా మళ్ళా రగులుకుంటుంది. కాబట్టి గొడవలకు ప్రధాన కారణం కోపం అయితే, రెండవది అక్కడెక్కడ చిచ్చులు పెట్టే వాళ్ళు ఉంటారు. ఇటువంటి వాళ్ళతో సహవాసం చేయొద్దు. కీర్తనకారుడు అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నడవక, అపహాసకుల దగ్గర కూర్చోవద్దు. ఇటువంటి గొడవలు కక్షలు రేపే వాళ్ళతో సహవాసం విడిచిపెట్టాలి. కోపము కలిగిన వారితో సహవాసం విడిచిపెట్టాలి. నీ కోపాన్ని నువ్వు అణుచుకోవాలి. అప్పుడే గొడవలు వెళ్ళిపోతాయి. కుటుంబాల్లో ఈ గొడవలుంటే, ఈ తగవులుంటే నెమ్మది ఉంటుందా? సమాధానం ఉంటుందా? కొంతమంది పిల్లలు చెప్తారు, పాస్టర్ గారు మా అమ్మ నాన్న తగాదాడుకుంటున్నారు, మాకు మనశ్శాంతి లేదు, రాత్రంతా నిద్ర లేదు, మేము ఆహారం భుజించలేదు, వాళ్ళు తగాదాడుకుంటుంటే మాకు మానసికమైన వేదన. కొన్ని కుటుంబాలు ఎప్పుడు ఏదో ఒక తగాదా, ఏదో ఒక తగాదా, భార్య భర్తకు, అత్త కోడలకు ఏదో ఒక తగాదా. ఇంట్లో పిల్లలకు నెమ్మది ఉండదు, పిల్లలకు మనశ్శాంతి ఉండదు, సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. కోట్ల రూపాయల ఆస్తి ఉంటేమి, ఎండి బంగారాలు ఉంటేమి, ఎంత చదువుకుంటేమి, ఎంత ధనధాన్యములు ఉంటేనేమి, ఇంట్లో సంతోషం లేకుండా, సమాధానం లేకుండా ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ కసిరించుకుంటూ వీధుల్లో అవమాన పాలయ్యేవారు. దీని గురించి బైబిల్ ఏం చెప్పిందో తెలుసా? ఒక మాట చదువుదాం దేవుని బిడ్డారా. సామెతల గ్రంథం 17 అధ్యాయం 1 వచనంలో ఇలా రాయబడింది. సామెతల గ్రంథం 17 అధ్యాయం 1 వచనంలో రాయబడింది, రుచి అయిన భోజన పదార్థములను కలహముతో కూడియుండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి ఒట్టి రొట్టె ముక్క తినుట మేలు. దేవుని స్తోత్రాలు. ఎంత శ్రేష్టమైన మాట చూడండి. సరిగా తినటానికి తిండి లేకపోయినా, కట్టుకోవడానికి మంచి వస్త్రాలు లేకపోయినా, ఉన్నదానితోనే భార్య, భర్త, పిల్లలు, ఆ ఇంట్లో తల్లిదండ్రులు అందరూ సంతోషంగా సమాధానంగా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఒకరికొకరు ప్రేమను చూపిస్తూ ఉంటే ఆ ఇల్లు ఎలా ఉంటుంది? స్వర్గములాగుంటుంది, స్వర్గములాగుంటుంది. కాబట్టి ఈ కలహం అనేది జీవితాలు పాడు చేస్తుంది. ఈ కలహానికి కారణము, ఈ గొడవలకి కారణం ఏమిటంటే నీ కోపము. కోపము.
కాబట్టి స్త్రీ అయినా పురుషుడైనా, చిన్నలైనా పెద్దలైనా మొదట కోపాన్ని విడిచిపెట్టండి. కోపం వస్తే అణుసుకోవటం నేర్చుకోండి. గొడవలు అంతటితో ఆగిపోతాయి. లేకపోతే గోటితో పోయేది గొడ్డల దాకా వెళ్తుంది, జీవితాలు పతనమైతాయి. కొంతమంది గొడవలు పెట్టే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త, వారికి దూరంగా ఉండండి. లేకుంటే వాళ్ళే మీ జీవితాలు పతనం చేస్తారు. కుటుంబాలను చీల్చివేసి కుటుంబాల నెమ్మది సమాధానం లేకుండా జీవితాలు పాడు చేసి ఆ గొడవలు, ఆ విభేదాలు, ఆ కలహాలు విడిచిపెట్టి నా యేసు ప్రభులు వారి దగ్గరకు వచ్చి ఆయన మార్గములు నడుచుకుంటూ ఆయన చెప్పిన మాట విని ఆయనకి విధేయత చూపించి నువ్వు జీవించగలిగితే నిజంగా ఈ లోకములో నువ్వు సమాధానం కలిగి ఉంటావు, సంతోషం కలిగి ఉంటావు. అంతేకాదు, నీవు దేవుని రాజ్యాన్ని కూడా స్వతంత్రించుకుంటావు. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడ, కృపగలనైన స్తోత్రములు పరమ తండ్రి, మీరు లేఖనముల ద్వారా సెలవిస్తున్నారు, గొడవలకు ప్రధానమైన కారణం ఏమిటంటే కోపమని. నిజమే నాయన, ఈ దినాలు ప్రతి చిన్న విషయానికి కోప్పడుతూ జీవితాన్ని పాడు చేసుకుంటున్న వారు, జీవితాన్ని పతనం చేసుకున్న వారు ఎందరో ఉన్నారు. అలాగే తండ్రి, కొండెగాడు అక్కడ మాటలు ఇక్కడ చెప్పేవారు కొంతమంది, మంచిగా ఉన్న వాళ్ళని కూడా పాడు చేస్తున్న వారు కూడా లేకపోలేదు నాయన. అటు స్థితి నుంచి మీ బిడ్డలకు విడుదల దయచేయండి నాయన. ఎంతమంది బిడ్డలు ఈ మాటలు విన్నారో వారి జీవితాల్లో ఎటువంటి గొడవలున్నా, ఎటువంటి అశాంతి ఉన్నా, ఎటువంటి అసమాధానం ఉన్నా నాయన తొలగించి వేసి మీ నెమ్మదిని సమాధానమును వారి గృహాల్లో వారి హృదయాలు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఈ మాటలు ఎందరో విన్నారో వారిని దీవించి ఆశీర్వదించి మేలు చేయండి ఆయన. యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా, నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.